మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా vakadu మండలం కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో బాధితులు ఇకపై ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోనైనా ఫిర్యాదు చేసుకోవచ్చని vakadu సర్కిల్ ఇన్స్పెక్టర్ హరికృష్ణ తెలిపారు. సోమవారం vakadu అశోక పిల్లర్ సెంటర్ సమీపంలో ఆయన ప్రజలకు కొత్త చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కొత్తగా తీసుకొచ్చిన చట్టాలపై సిఐ హరికృష్ణ ప్రజలకు వివరించారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వారికి జీరో ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తారు. నేర ఘటనా స్థలం, అక్కడున్న పరిస్థితులు, ఆధారాలు ఉంటేనే ఆడియో వీడియో రికార్డు చేయాలి. దీనికోసం ఇప్పటికే ఏపీలోని ప్రతి పోలీస్ స్టేషన్ కు ట్యాబ్లు అందజేశారని అన్నారు. వాటిలో రికార్డు చేస్తే అవి నేరుగా ఈ సాక్ష్య యాప్లోకి వెళ్తాయని, భవిష్యత్తులో ఆయా నేరాల్లో నిందితులకు శిక్ష పడేలా చేయటంలో ఈ సాంకేతిక ఆధారాలు కీలకమవుతాయని సిఐ తెలిపారు. ఇంకా క్రిమినల్ చట్టాలపై సూచనలు, సలహాలతో పాటు కీలకమైన చట్టాల గురించి ఆయన తెలియజేశారు. ఆయన వెంట vakadu sub inspector Pavan, police సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఇదివరకు లాగా ఒక కేసు పెట్టేసి పది మంది మీద పెట్టడానికి, ఇరవై మంది పెట్టడానికి ఉండదు. ఇప్పుడంతా కూడా ఏంటంటే మీ యొక్క విచారణ సమయంలో దీన్ని కూడా ఎవిడెన్స్ అనేది క్లియర్గా వీడియో రికార్డ్ చేస్తాం, ఆడియో రికార్డ్ చేస్తాం. మొత్తం కూడా ఏ ఏ కేసుకు సంబంధించిన video record, audio video recording, audio recording ఇవన్నీ కూడా చేసేసి కరెక్ట్గా న్యాయాన్ని చేకూర్చేదానికి, మీకు కరెక్టమైన ఖచ్చితమైన న్యాయాన్ని మీకు చేకూర్చేదానికి ఈ చట్టాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు గౌరవ గూడూరు సబ్ డివిజన్ ఆఫీసర్ అయిన సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో భారతదేశంలో పద్దెనిమిది వందల అరవై నుంచి ఏర్పాటైన చట్టాలను మార్చుకోవడం జరిగింది. అది జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నుంచి అమల్లోకి మనమే భారతీయ శిక్ష కానీ, సాక్ష్యాధారాలు కానీ, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ కానీ మనకు మనమే రూపొందించుకుని ఈ రోజు నుంచి ఏర్పాటు చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టడం జరిగింది. దాన్ని ఈ రోజు నుంచి మన దేశంలో అమల్లోకి వచ్చినాయి. ముఖ్యంగా ఈ చట్టాల్లో అవేర్నెస్ కోసం మనం ఈ పబ్లిక్ మీటింగ్ ఈరోజు వాకాడులో కండక్ట్ చేసి, మా సిఐ గారు మేము కండక్ట్ చేసి ప్రజలకి ఈ చట్టాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ చట్టాల్లో కొన్ని ముఖ్యమైన విషయాలు మన ప్రెస్ వాళ్ళకి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే జీరో ఎఫ్ఐఆర్ అనేది ఈ చట్టంలో పొందుపరచడం అనేది చాలా ముఖ్యమైన అంశము. బాధితుడు ఎక్కడున్నా కూడా సరే ఫిర్యాదు చేసి నేరుగా ఆ కన్సర్న్ జ్యూరిడిక్షన్ ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేసి పంపించడం జరుగుతుంది. దీనివల్ల బాధితుడికి సత్వర న్యాయం జరిగే అవకాశం ఉంది. ఎవరైనా సరే మహిళలకు కానీ తొందరగా సహాయం జరిగే అవకాశం ఈ జీరో ఎఫ్ఐఆర్లో ఉంది. దాంతోపాటు కొంతమంది ఎవరైనా సరే స్టేషన్కి రాలేని పక్షంలో ఒక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా కంప్లైంట్ని కంప్లైంట్ని రాసి సంతకం పెట్టి పంపిస్తే దాని మీద ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేసి బాధితులకి ఇవ్వడం జరుగుతుంది. దీనివలన స్టేషన్కి రాలేకపోయినా కూడా మీ యొక్క ఫిర్యాదుని మాకు అందజేస్తే దాన్ని విచారించుకుని ఆ విచారణలో భాగంగా ఎఫ్ఐఆర్ చేయడం అనేది మనం రూపొందించుకున్న. అదేవిధంగా ఈ చట్టంలో మూడు సంవత్సరాలకి దిగువన ఉన్న శిక్ష ఉన్న కేసులకి నేరుగా ఎఫ్ఐఆర్ చేసి బాధితులకు ఇవ్వడం జరుగుతుంది. మూడు నుంచి ఏడు సంవత్సరాల మధ్యలో శిక్షలు ఏవైనా ఉన్నట్లయితే దానిని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి డిఎస్పి స్థాయి దానిపై అధికారులతో ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేసి వాళ్ళ యొక్క పర్మిషన్తో మనం కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సెవెన్ ఇయర్స్ అండ్ ఎబో ఏ శిక్షలు అయితే ఉన్నాయో దాని కింద వచ్చే సెక్షన్ల మేరకు నేరుగా ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా అదేవిధంగా ఇంకా చాలా అంశాలు, ఒక బాధితుడికి సెవెన్ ఇయర్స్ ఎబో శిక్ష జరిగినప్పుడు నేరుగా సీన్లోకి వెళ్ళి బాధితుల స్టేట్మెంట్స్, విట్నెస్ల స్టేట్మెంట్ నేరుగా రికార్డ్ చేయడము, దాని ద్వారా నేరుగా ఎఫ్ఐఆర్ను కోర్టులకు పంపించడం ద్వారా బాధితులు ఎవరైతే ఉన్నారో హాస్టల్ కాకుండా కోర్టుల్లో న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్గా మన చట్టాలు మనం రూపొందించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చట్టాల్లో కొన్ని శిక్షలతో పాటు సోషల్ సర్వీసెస్, చిన్న చిన్న నేరాలు చేసే వాళ్ళకి సామాజిక బాధ్యత కింద కూడా శిక్షలు విధించడం జరుగుతుంది. ఇది కూడా ప్రజలు ఎవరైనా సరే పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడాలు, లేదంటే ఓపెన్ డ్రింకింగ్ చేయడాలు, ఇలాంటి వాటికి సామాజిక సేవ అనేది అవకాశం ఉంది. ఇంకా ఇన్వెస్టిగేషన్లో చాలా మెలకువలు, వీడియోగ్రఫీ రికార్డ్ చేయడాలు, పై అధికారులు నోటీసులో పెట్టడాలు, ఇవన్నీ ఉండడం వల్ల బాధితులకి సమాజానికి మంచి మేలు జరుగుతుంది. కాబట్టి నేటి నుండి ఈ చట్టం అమల్లోకి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుని మన గవర్నమెంట్ రూపొందించిన ఈ అమూల్యమైన చట్టాలను సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వాకాడులో ప్రతి ఒక్కరికి ఈ చట్టాల మీద అవగాహన కల్పించాలని మా సిఐ గారు మేము అందరికీ ఈ పాంప్లెంట్స్ పంచిపెట్టడము, అదేవిధంగా ఈ చట్టాల మీద అవే అవేర్నెస్ కోసము మనం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మీడియా వారు కూడా మాకు సహకరించి ఈ చట్టాల్లో మేము చెప్పిన అంశాలు మా మండలంలో, అదేవిధంగా మా సబ్ డివిజన్లో, మా జిల్లాలో ప్రతి ఒక్కరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పేరు సహకరించే మీడియా వారికి పేరు పేరున ధన్యవాదాలు.